హాయ్ అండి, నేనైతే ఇది పర్పుల్ అయితే తీసుకున్నాను. good vibes వారి డే క్రీమ్ అండి. ఇది చాలా అంటే చాలా వరకు నాకైతే బెస్ట్ రిజల్ట్స్ వచ్చాయి. నేనైతే వాడైతే చెప్తున్నాను. ఇది టెన్ డేస్ అయితే టెన్ నుంచి ఫిఫ్టీన్ డేస్ మధ్యలో అయితే వాడేసానండి. చాలా వరకు బెస్ట్ రిజల్ట్స్ వచ్చాయి నాకు. అందుకే మళ్ళీ నేనైతే వీడియో చేస్తున్నానండి. ఇదైతే మనకు చాలా బాగా నాకైతే చాలా వరకు వర్క్ చేసిందండి. ఎందుకంటే ఇది ఫేస్ మీద పోయంగానే ఒక హాఫ్ మినిట్ కల్లా అబ్జర్వ్ చేసేసుకుంటుంది ఫేస్ అనేది. ఫేస్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుందండి. నచ్చితే ట్రై చేయండి. అలాగే ఇది వచ్చేసి నైట్ క్రీమ్ అనమాట. డీ ట్యాన్లో నైట్ క్రీమ్. ఇందులో పసుపు మరియు కుంకుమ పువ్వు ఉండడం వల్ల మనకు ట్యాన్ అయితే చాలా బాగా రిలీ రిమూవ్ అవుతుంది. అది ఇదైతే నేను చెప్తాను, ఎందుకంటే నా ఫేస్ మొత్తం ట్యాన్ చాలా వరకు ఉంది. ఇది పోయంగానే నాకు టెన్ డేస్ల వరకు బెస్ట్ రిజల్ట్స్ అయితే వచ్చాయి. కాబట్టి మీకు కూడా ఎవరికన్నా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో అయితే చెప్తున్నానండి. ఇది మాయిశ్చరైజేషన్ కూడా పనిచేస్తుంది. ఇదైతే ఈ విధంగా లైట్ ఎల్లోగా ఉంటుంది నైట్ క్రీమ్ అయితే. మనం నైట్ ఫస్ట్ పడుకో పడుకునే ముందు కొంచెం ఫేస్ వాష్ చేసుకొని ఇది కానీ అప్లై చేసుకొని పడుకున్నామంటే ఫేస్ అనేది కొంచెం రిలాక్స్గా ఉంటుంది. పొద్దున్న లేచేసరికి కూడా కొంచెం ఫ్రెష్గా బాగుంటుందండి. నీట్గా అయితే ఫేస్ ఫస్ట్ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాతనే ఈ క్రీమ్స్ అయితే యూజ్ చేసుకోవాలండి. అప్పుడైతే మనకు రిజల్ట్స్ వస్తాయి. ట్రై చేయండి. చాలా వరకు అయితే బాగున్నాయి రెండు క్రీమ్స్. నాకైతే ట్యాన్ ట్యాన్ రిమూవ్ అయితే చాలా బాగా అయిందండి. నేను వాడే చెప్తున్నాను ఈ రెండు క్రీమ్స్. నాకైతే చాలా వరకు బెస్ట్ రిజల్ట్స్ అయితే వచ్చాయి. మీకు నచ్చితే తీసుకోండి. ఇది మమాఎర్త్లో కానీ పర్పుల్లో కానీ అమెజాన్లో ఎక్కడైనా దొరుకుతాయి. చాలా ఆఫర్ కూడా ఉన్నాయి ప్రస్తుతానికి.